ఓం నమ శివాయ. ఇది వటవృక్షం అంటారు, అంటే మర్రి చెట్టు అండి. ఇలాంటి వృక్షాన్ని చక్కగా అప్పుడప్పుడు పూజ చేయడం వల్ల వంశ ఉద్ధరణ అవుతూ ఉంటుంది. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు అనుగ్రహం కలుగుతుందని చెప్పి చెప్తా ఉంటారన్నమాట. ఇలాంటి వృక్షాలకి అప్పుడప్పుడు పూజలు చేసుకుంటూ ఉండాలి. అయితే ఒక టైమింగ్ అయితే ఉంటుంది. మార్నింగ్ టైం కానీ లేదంటే చక్కగా పది గంటలు పదిహేను పన్నెండు గంటల లోపల మార్నింగ్ టైంలో పూజ చేసుకుని దండం పెట్టుకుంటూ ఉండాలి. ఎర్లీ మార్నింగ్ అయినా కానీ చాలా మంచిది. కాకపోతే సూర్యాస్తమయం అయిన తర్వాత ఎప్పుడు కూడా పూజలు చేయకూడదు వృక్షాలకి. అందువల్ల ఇలాంటి వృక్షాన్ని పూజ చేయడం వల్ల ఒక రకంగా రకరకాలు ఉన్నటువంటి దోషాలు నివారణ అవుతాయి, సంపదలు కలుగుతాయి. ఎందుకంటే వృక్షాలు కూడా సంపద, సిరి సంపదలు ఇస్తాయి, అలాగే సంతానాన్ని ప్రసాదిస్తాయి, అలాగే ఆరోగ్యాన్ని కూడా ప్రసాదిస్తాయని ఎన్నో పురాణాల్లో కూడా చెప్పడం జరిగింది. అలాంటి ఎంత బృహదాకారమైనటువంటి వృక్షాన్ని మనం ఈరోజు దర్శనం చేసుకుంటూ ఉన్నాము. చూడండి.
ఇంక మరి వేస్టా?